ఫ్రెండ్స్, మొన్న అంటే ఒక 2 డేస్ బ్యాక్ రష్యా వెనిజులాకి సంబంధించిన ఆయిల్ ట్యాంకర్ ఒకటి అమెరికాకు చిక్కింది. అది యాక్చువల్లీ షాడో ఫ్లీట్, అంటే రహస్యంగా రష్యా తమ దేశం నుంచి తమ మిత్ర దేశాలకి రహస్యంగా ఆయిల్స్ పంపించే షాడో ఫ్లీట్ అంటారు, అంటే రహస్య నౌక అని చెప్పడం. అయితే ఆ నౌక అమెరికన్స్ కి పట్టుబడింది. దానిలో ముగ్గురు భారతీయులు ఉన్నారు. ఆ భారతీయుల విషయంలో అమెరికా చాలా అంటే చాలా ద్వంద్వ వైఖరిని చూపిస్తుంది అనమాట. అంటే చాలా అగౌరవంగా, నిజం చెప్పాలంటే మర్యాద కూడా లేకుండా మనుషుల్లాగా కూడా ట్రీట్ చేయటం లేదు. దీని గురించి రష్యా ఏమని స్పందించింది అనేది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాము. అయితే ఈ వీడియో ముందుకెళ్లే ముందు ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ లైక్ ఇచ్చి ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మేము ఎటువంటి అప్డేట్ పెట్టినప్పటికీ కూడా, ఎటువంటి జియో పాలిటిక్స్ కానీ లోకల్ అఫైర్స్ కానీ ఏదున్నా సరే మేము ముందుకి పర్ఫెక్ట్ వార్త అయితే తీసుకొస్తాం. Analysis and review, future predictions అన్నీ తీసుకొని వస్తాం. Thanks for liking. అయితే అంతర్జాతీయ సముద్ర జిల్లాలో అమెరికా అధికారులు చేపట్టిన ఈ వివాదాస్పదమైన ఆపరేషన్ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తోంది. ఉత్తర అట్లాంటిక్ మహాసముద్రంలో అంటే నార్త్ అట్లాంటిక్ ఓషన్లో కనుక చూసినట్టయితే ప్రయాణిస్తున్న మెరీనేరా అనే రష్యా ఆయిల్ ట్యాంకర్ను అమెరికా కోస్ట్ గార్డ్స్ అధికారులు బలవంతంగా స్వాధీనం చేసుకున్నారు. అది రష్యా పేరు మీద రిజిస్టర్ అయినప్పటికీ కూడా బలవంతంగా స్వాధీనం చేసుకోవడాన్ని రష్యా ఇప్పుడు తప్పుపడుతుంది. అయితే నౌకలో మొత్తం 28 మంది సిబ్బంది ఉండగా అందులో ముగ్గురు భారతీయులు ఉన్నట్టు వెల్లడవ్వడం భారత విదేశీ వ్యవహారాల శాఖ వెంటనే అప్రమత్తమైందనమాట. అయితే రష్యాకు చెందిన ఈ చమురు నౌకలో గతంలో దీని పేరు బెల్లా 1. యాక్చువల్లీ ఇది రహస్య నౌక. అంటే ఇది ఎలా ఉంటుంది అంటే మనందరికీ తెలిసిన విషయమే, రష్యా అన్ని దేశాలకి తనకు నచ్చిన ధరకి వేరే దేశాలకి చమురు పంపించడం అనేది భారత్తో పాటు, సారీ భారత్ కాదు అమెరికాతో పాటుగా మిగతా దేశాలన్నీ కూడా ఆంక్షలు విధించాయి. ఆ ఆంక్షలకు తగ్గట్టుగానే రష్యా ముందుకు వెళ్తూ ఉండాలి. సో రష్యా ఏంటంటే ఇవి పెద్దగా పట్టించుకోదు, రహస్యంగా నౌకల్ని పంపిస్తూ ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే ఆ రహస్య నౌకకి ఇన్సూరెన్స్ ఉండదు, GPS tracking ఉండదు, ఏమీ ఉండదు అనమాట. ఒకవేళ గనక ఏదైనా పట్టుబడింది అని గనక రష్యా గనక సూచనలు వెళ్ళాయి అంటే మాత్రం ఇమీడియట్గా దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ని గట్రా అన్నిటిని కూడా మార్చేసి మొత్తం అంతా కూడా మసుపు స్మారట్గా చేసేస్తుంది అనమాట రష్యా. ఎందుకంటే వాళ్ళు అడ్డదిడ్డంగా అడ్డగోలుగా రష్యా పైన శాంక్షన్స్ విధిస్తే రష్యా కూడా అంతే అడ్డదిడ్డంగా ఆ శాంక్షన్స్ ని తప్పించుకుంటూ తన ఒక ప్లేస్కి వెళ్తుంది అనమాట. అయితే ఏమైంది అంటే రష్యా టుడే నివేదిక ప్రకారం ఇందులో 17 మంది ఉక్రెయిన్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. ఓకే, అలాగే 6 జార్జియా వాసులు, 2 రష్యన్లు, 3 భారతీయులు పనిచేస్తున్నారు. అమెరికా సైనిక బలగాలు నౌకపైకి ప్రవేశించి బలవంతంగా ఆ సిబ్బందిని బందీలుగా పట్టుకున్నారు. అంటే వాళ్ళని ఆల్మోస్ట్ ఒక ఖైదీలాగా చూస్తున్నారు అనమాట. విభిన్న దేశాలకు సంబంధించిన వాళ్ళు ఉండడం, దానిలో భారతీయులు కూడా ఉండటం రష్యాని ఇంకాస్త కలవరపెట్టింది. ఎందుకనంటే అయితే ఇలాగా బందీలుగా పట్టుకున్న తర్వాత ఈ ఘటన పైన రష్యా విదేశీ వ్యవహారాల శాఖ తీవ్రంగా మండిపడింది. అమెరికా తన చుట్టూ ఆంక్షలను, చట్టాలను సాకుగా చూపించి అంతర్జాతీయ చట్టాలను తొంగలో తొక్కుతోందని, అయితే మెరీనెరా రష్యా నౌక అనేది పూర్తి జెండాతో, పూర్తి పౌర హోదాతో ప్రయాణిస్తోందని, ఇది అంతర్జాతీయ సముద్ర ప్రయాణ స్వేచ్ఛకు విరుద్ధమని చెప్పింది. వెనిజులా సహజ వనరులపై పట్టు సాధించేందుకు అమెరికా చేస్తున్న కుట్రలో ఇదొక భాగమని చెప్పింది. అయితే వాషింగ్టన్ అవలంబిస్తున్న నయా వలసవాద ధోరణి సహించబోము అంటూ మాస్కో హెచ్చరించింది. అయితే నౌకలో ఉన్న భారతీయ పౌరుల భద్రత ఇప్పుడు ప్రధాన అంశంగా మారింది. ఎందుకనంటే ఇక్కడ నౌకలో ఉన్న భారతీయుల్ని వాళ్ళు చంపేసినా దిక్కులేదు. ఎందుకనంటే వాళ్ళు మా మీద ఎదురు తిరిగారు, మేము వాళ్ళని చంపేశాం అంటే ఎవరు అడుగుతారు, ఎవరు ఏ రకంగా అడుగుతారు? అంటే తర్వాత ప్రొసీడింగ్స్ జరుగుతాయి, నేను కాదంటం లేదు. కాకపోతే వాళ్ళ భద్రత అనేది చాలా ఇంపార్టెంట్. అందుకని ఇప్పుడు పూర్తి స్థాయి గౌరవం, పూర్తి స్థాయి మర్యాద వాళ్ళకి హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ మీద అన్నిటినీ దృష్టిలో పెట్టుకుని భారతీయులకే కాదు, ఆ నౌకలో ఉన్న మిగతా దేశస్తులందరికీ కూడా అమెరికా వాళ్ళు ఎవరినైతే బందీలుగా చూపిస్తున్నారో వాళ్ళందరికీ కూడా సరైన ఆహారం, సరైన భోజనం లాంటివి పెట్టి వాళ్ళని చాలా జాగ్రత్తగా వాళ్ళ తిరిగి వాళ్ళ ప్లేసెస్ పంపించాలి అని చెప్పేసి చాలా గట్టిగా ఒక వార్నింగ్ లాగా ఇచ్చిందనమాట. ఫ్రెండ్స్, మన భారతదేశం అంటే రష్యాకి ఎంత ఇష్టమో తెలుసా? ఒకానొక దశలో ఏమైందంటే మోదీ గారు ఉక్రెయిన్కి వెళ్ళారు. ఓకే, ఉక్రెయిన్కి వెళ్ళి చర్చలు జరిపే క్రమంలో ఆయన వెళ్ళడం జరిగింది. ఆ సమయంలో రష్యా వాళ్ళు అధికారికంగా ఒక ప్రకటన చేశారు. ఏమనంటే, మోదీ గారు ఉక్రెయిన్లో ఉన్నంత వరకు మేము ఉక్రెయిన్ పైన ఎటువంటి దాడి చెయ్యము, మా తరఫు నుంచి ఒక చిన్న గడ్డి పరక కూడా ఇటు నుంచి అటు వెళ్ళదు ఆయుధంగా అని చెప్పి వాళ్ళు అఫీషియల్ అనౌన్స్మెంట్ చేశారనమాట. ఇది ఒక్కసారి ప్రపంచ దేశాన్ని చాలా ఆశ్చర్యపరిచిన విషయం. ఎందుకంటే చాలా క్లియర్గా చెప్పడంతో అక్కడ రష్యా ఎప్పుడు కూడా తమ మిత్రుల్ని ఎప్పుడు కాపాడుకుంటూ ఉంటుంది, దాన్ని మనం ఒప్పుకొని తీరాల్సిందే. అయితే ఇక్కడ భారతీయుల్ని ఒక బందీలుగా, ఖైదీలుగా చేశారు, మిగతా దేశస్తుల్ని కూడా మీరు కరెక్ట్గా ట్రీట్ చేయటం లేదని చెప్పేసి రష్యా అమెరికాను ఒక డిమాండ్ కోరింది. అదేంటి అంటే వాళ్ళని మాకు చూపించండి, వాళ్ళతో మానవత్వంగా ప్రవర్తిస్తున్నట్టు వాళ్ళ చేత చెప్పించండి, అంటే వాళ్ళ దగ్గర నుంచి మాకు ఆన్సర్ కావాలి, ఎందుకంటే మేము ఇది అధికారికంగానే నిరసనగా చెప్తున్నాము. అమెరికా పట్టించుకోవట్లేదట, రష్యా ఇదే చెప్తుంది, మొత్తుకుంటుంది, మేము పట్టేసుకున్నాం, ఖైదీలుగా ఉంచుతున్నామని. అయితే ఇప్పుడు అక్కడున్న భారతీయులు స్వదేశంలో రప్పించేందుకు భారత డిప్లొమాటిక్ వర్గాలు ఉంటాయి చూసారా, వాళ్ళు ఆల్రెడీ పని ప్రారంభించేశారు. అలాగే మిగతా దేశాలకు సంబంధించిన వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ పనులు స్టార్ట్ చేశారు. కాకపోతే అప్పటి వరకు అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అది నార్త్ అట్లాంటిక్ ఓషన్లో ఉంది, ఓకే, అలా ఓషన్లో ఉన్నప్పుడు అది మళ్ళీ సురక్షితమైన ప్రాంతానికి వచ్చే ముందు వాళ్ళకి బందీగానే ఉన్నారు కాబట్టి వాళ్ళకి సంబంధించిన కేర్ అంతా కూడా వాళ్ళే తీసుకోవాలి, అమెరికా వాళ్ళే తీసుకోవాలి కదా. సో ఆ పరంగా చూసుకున్నట్టయితే అసలు వాళ్ళ కేరే తీసుకోవట్లేదుట. ఇది ఎలా తెలిసింది అంటే ఫ్రెండ్స్, రష్యా వాళ్ళు ఏదైనా నౌక పంపిస్తున్నారంటే మేబీ దానికి జీపీఎస్ ఉండకపోవచ్చు, కానీ minute to minute, second to second వాళ్ళకి ఏం జరుగుతుందన్న విషయం తెలుస్తుంది అనమాట. సో రష్యా వాళ్ళు న్యాచురల్ స్పై కింద అని చెప్పొచ్చు. సో ఆ పరంగా చూసుకున్నట్టయితే వాళ్ళకి అన్ని విషయాలు తెలుస్తున్నాయి. సో ఇక అంటే అమెరికా ఎంత శృతి మించేసిందో మనం చెప్పొచ్చు అనమాట. ఈ ఒక్క నౌకే కాదు, దాదాపుగా ఇంకొక 4 నౌకలను పట్టుకుందామని కూడా ట్రీట్ చేస్తుంది. అయితే వాళ్ళ సొంత నౌకలు వాళ్ళ పేరు మీద రిజిస్టర్ అయి ఉన్న, అంటే రష్యా ఏం చేస్తుందంటే రహస్య నౌకల్ని పంపిస్తుంది. వాళ్ళకి ఏమాత్రం చిన్న అనుమానం వచ్చినా కూడా ఇమీడియట్ గా దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నింటినీ కూడా రష్యా వైపుకు మార్చేస్తుంది. ఇది మనం గతంలోనే చెప్పుకున్నాం, అంటే ఈ వీడియో స్టార్టింగ్ లోనే చెప్పుకున్నాం. అయితే నేనేమంటున్నానంటే ఇక్కడ రష్యా వాళ్ళు భారతీయుల కోసం నిలబడ్డ తీరు నిజంగా అద్భుతమని చెప్పాలి. అంటే మరొక వైపు మన భారతీయులు కూడా చాలా అద్భుతంగా పోరాడుతున్నారు మన భారతీయుల్ని వెనక్కి తీసుకురావడానికి ఆ నౌకకు సంబంధించి. కానీ రష్యా వాళ్ళు మా నౌకల్లో ఉన్న భారతీయుల్ని మీరు ఎందుకు గౌరవించడం లేదు? ఉక్రెయిన్ వాళ్ళు ఉన్నారు, జార్జియా వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా మీరు కనీస మర్యాద ఇవ్వాలి. వాళ్ళు మేం చెప్తే అక్కడికి వెళ్ళినా మా కింద మా తోటి ఎంప్లాయీస్ వాళ్ళు, అంటే అంతే కదా, ఇప్పుడు ఎంప్లాయీస్ అంటే కంపెనీతో సమానమే. Company equal to employer equal to employee అని చెప్పలేం, కానీ ఎంప్లాయీస్ లేనిదే అసలు ఏం లేదు కదా, జాబ్ అనేదే అదే కంపెనీ అనేదే ఉండదు కదా. కాకపోతే ఏంటంటే ఏదో ఒక రకంగా రష్యా వెనిజులా మధ్య జరుగుతున్న ట్రాన్సాక్షన్స్ ని ఆపేయాలి అని చెప్పేసి ఈ రకంగా చేస్తుంది అనమాట. సో నిజంగా ఒక సినిమాటిక్ గా ఆ ఓషన్ లో మెరినెరా వెళ్తుంది చూసారా, ఆ మెరినెరా వెళ్తున్నప్పుడు పైన హెలికాప్టర్స్ నుంచి వాళ్ళు దూకి మరీ తీసుకురావడం అయితే జరిగిందనమాట అది. సో ఏది ఏమైనప్పటికీ కూడా ప్రస్తుతానికైతే మన భారతీయులు అయితే సేఫ్ గా ఉన్నారు, కానీ వాళ్ళ ట్రీట్మెంట్ ఏంటనేది మాత్రం తెలియటం లేదు. ఎనీవేస్ వాళ్ళు తొందరగా వస్తారని మనందరం ఆశిద్దాం. Thanks for watching.